ఓం శ్రీ వివేకానంద గురవే నమః. స్వామి వివేకానందుని అగ్ని మంత్రములు. The fiery words of the great Swami Vivekananda. ఉత్తిష్ఠత జాగ్రత ప్రాప్య వరాన్ నిబోధత. Arise, awake and stop not till the goal is reached. లేవండి, మేలుకొనండి, మీ లక్ష్యమును సాధించే వరకు ఆగకండి. All power is within you. You can do anything and everything. Believe in that. Do not believe that you are weak. Stand up and express the divinity within you. సమస్త శక్తి సామర్థ్యాలు నీలోనే ఉన్నాయి. నీవు దేనినైనా సాధించగలవు, సమస్తము సాధించగలవు. ఈ మాటపై విశ్వాసముంచు. నీవు బలహీనుడవనే మాట నమ్మవద్దు. లేచి నీ కాళ్లపై నీవు నిలబడి నీలోని దివ్యత్వాన్ని ప్రకటించు. Strength is life, weakness is death. Be strong, my young friends. That is my advice to you. బలమే జీవనము, బలహీనతే మరణము. నా యువమిత్రులారా, మీరు బలవంతులు కండి, శక్తివంతులు కండి. ఇదే నేను మీకిచ్చే సలహా. Stand up, be bold, be strong. Take the whole responsibility on your own shoulders and know that you are the creator of your own destiny. మిత్రులారా, లేవండి, ధైర్యవంతులు కండి, శక్తివంతులు కండి. సమస్త బాధ్యతను మీ భుజాలపైనే వేసుకోండి. మీ భవిష్యత్తుకు మీరే నిర్మాతలని తెలుసుకోండి. Be not afraid of anything, my dear friends. Be fearless. Fear is sin. Fear is death. Be fearless. Be not afraid of anything. You will do marvelous work. The moment you fear, you are nobody.
మిత్రులారా, దేనికి భయపడవద్దు. భయమే మృత్యువు, భయమే పాపము. నిర్భయంగా నిలబడండి, దేనికి భయపడకండి. మీరు అద్భుతమైన కార్యాలు సాధించగలరు. భయపడిన మరుక్షణమే మీరు దేనికి పనికిరాని వారవుతారు. Stand up, be bold, be strong. What we want today is muscles of iron and nerves of steel. We have wept long enough, no more weeping, but stand on your own feet and be men. మిత్రులారా, యువకులారా, శక్తివంతులు, ధైర్యవంతులు కావాలి. ఈనాడు మనకు కావలసింది ఇనుప కండరాలు, ఉక్కు నరాలు, వజ్ర సంకల్పం. చాలా కాలము రోదించాము, ఏడుపులు ఇంకా చాలు చాలు చాలు. లేచి మీ కాళ్లపై మీరు నిలబడి మనుష్యులు కండి, శక్తివంతులు కండి, ధైర్యవంతులు కండి. My dear friend, this life is short. The vanities of the world are transient, but they alone live who live for others. The rest are more dead than alive. మిత్రులారా, ఈ జీవితము క్షణభంగురమైనది, అశాశ్వతమైనది. ఇందులోని సుఖాలు భోగాలు మూడ్నాళ్ల ముచ్చట్లు మాత్రమే. కానీ ఎవరైతే ఇతరుల కోసం జీవిస్తారో, దేశం కోసం జీవిస్తారో వారు శాశ్వతంగా జీవిస్తారు, ఎన్నటికీ జీవించే ఉంటారు. కానీ స్వార్థం కోసం జీవించేవారు బ్రతికి ఉన్న చచ్చినట్లే లెక్క, జీవచ్ఛవాలు మాత్రమే. యువకులారా, నా మాట నమ్మండి. My dear friends, so long as millions live in hunger and ignorance, I hold every man a traitor who, having been educated at their expense, pays not the least heed to them. యువకులారా, కోట్లాది మంది ప్రజలు నిరుపేదలు ఆకలితో అజ్ఞానంతో అలమటిస్తూ ఉన్నంతకాలం ఆ నిరుపేదల కష్టార్జితంతో విద్య నేర్చి ఆ నిరుపేదల గోడు కొంచెమైనా పట్టించుకొని కొంచెమైనా సేవ చెయ్యని ప్రతి ఒక్కరినీ నేను దేశద్రోహి అంటాను.
మిత్రులారా, లేచి రండి, భరతమాత సేవలో మీ ప్రాణాలు అర్పించండి. ఒక మహోన్నతమైన ఆదర్శం స్వీకరించండి. ఆ ఆదర్శం కోసమే మీ జీవితాల్ని సమర్పించండి. When death is so certain, it is better to die for a great cause. మిత్రులారా, మృత్యువు తప్పనిసరి అయినప్పుడు ఒక మహోన్నతమైన ఆదర్శం కోసం జీవించడం, మహోన్నతమైన ఆదర్శం కోసమే మరణించడం శ్రేయస్కరము కాదా? Take up one idea, make that one idea your life. Think of it, dream of it, live on that idea. Let the brain, muscles, nerves, every part of your body be full of that idea. Just leave every other idea alone. This is the way to success. మిత్రులారా, ఒక్క ఆదర్శాన్ని తీసుకోండి, ఆ ఆదర్శం కోసమే జీవించండి, ఆ ఆదర్శం గురించే కలలు కనండి. మీ మెదడు, మీ కండరాలు, మీ రక్తనాళాలు, మీ శరీరంలోని అణువణువు ఆ ఆదర్శంతో నింపుకోండి. తక్కిన చెత్తనంతా పక్కన పారేయండి. ఇదే విజయాలకు మూల సూత్రం. Whatever you think, that you will be. If you think yourselves weak, weak you will be. If you think yourself strong, strong you will be. మీరు ఏ విధంగా ఆలోచిస్తారో అలాగే తయారవుతారు. మిమ్మల్ని మీరు బలహీనులుగా భావిస్తే బలహీనులే అవుతారు. మిమ్మల్ని మీరు శక్తివంతులుగా, ధైర్యవంతులుగా భావిస్తే శక్తివంతులు, ధైర్యవంతులే అవుతారు. Him I call a Mahatman whose heart bleeds for the poor. Otherwise he is a Duratman. నిరుపేదల కోసం తమ హృదయ రక్తాన్ని చిందించే వారినే నేను మహాత్ముడంటాను. అలా కానివాడు దురాత్ముడే. Come up, O lions, and shake off the delusion that you are sheep, your souls immortal, spirits free, blessed and eternal.
O divinities on earth, sinners, it is a sin to call a man so. You are not sinners, you are children of immortality. Come up, O lions. అమృతస్య పుత్రులారా, అమృతాత్మ పుత్రులారా, భూమిపై వెలసిన దేవతలు సింహాలై గర్జించండి. మేము గొర్రెలమనే భ్రాంతిని విదిల్చి పారేయండి. అమృతాత్మ పుత్రులు, భూమిపై వెలసిన దేవతలు మీరు. అలాంటి మీరు పాపులా? మనిషిని పాపి అనడమే ఘోరమైన పాపం. మీరు పాపులు కాదు, భగవత్ స్వరూపులు. లేవండి, మేల్కొనండి, మీ శక్తిని, మీ సామర్థ్యాన్ని, మీ దివ్యత్వాన్ని ప్రకటించండి. మిత్రులారా, నా మాట నమ్మండి. భగవంతుడు ప్రతి జీవిలోనూ ఉన్నాడు. ఎవరైతే జీవారాధకుడో వారే శివారాధకుడు. నా మాట నమ్మండి. మీ అందరిలో అనంతమైన శక్తి, సామర్థ్యం, ప్రతిభ నిక్షిప్తమై ఉన్నాయి. ఆ శక్తి సామర్థ్యాలను, ఆ ప్రతిభను, ఆ దివ్యత్వాన్ని వెలికి తీయండి. మీలో ప్రతి ఒక్కరూ అద్భుతమైన, అత్యద్భుతమైన ఘనకార్యాలు సాధించగలరు. నా మాట నమ్మండి. ఉత్తిష్ఠత, జాగ్రత్త, arise, awake and stop not till the goal is reached. లేవండి, మేల్కొనండి, మీ లక్ష్యమును సాధించే వరకు ఆగకండి. జై వివేకానంద, జై జై భారత్ మాత.